భారతదేశంలో దుర్మార్గమైనటువంటి చర్యల ద్వారా ప్రజలలో ఒక అభద్రతాభావాన్ని సృష్టించి నరేంద్ర మోడీ దేనికి పనికిరాడు అని చూపించాలన్న ప్రయత్నం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు జరిగింది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగినప్పుడు జరిగింది, అలాగే మధ్యలో ఎన్నికలు జరిగినప్పుడు కూడా జరిగినాయి, పుల్వామాలు, పఠాన్ కోట్లు ఇట్లాంటి. ఇప్పుడు బీహార్ ఎన్నికలు దేశ దేశ దిశని మార్చబోతున్నాయి. ఎందుకు అంటే అక్కడ గనక ఓడిపోతే గనక ఎన్డీఏ ఆటోమేటిక్గా కేంద్రంలో ప్రభుత్వాన్ని ముందుగానే కూల్చేయచ్చు అన్నటువంటి ప్రతిపక్షాల ప్రయత్నం, దానికి విదేశీ శక్తుల సహకారం, ఉగ్రవాద శక్తులు కూడా సహకారం. అందులో భాగంగానే తాజాగా కరెక్ట్గా ఒక్క రోజు ముందు బీహార్ ఎలక్షన్స్ జరుగుతుండగా, రేపు పొద్దున జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరుగుతుండగా ఢిల్లీలో జరిగినటువంటి భారీ పేలుడు, ఏదైతే ఎర్రకోట దగ్గర జరిగినటువంటి పేలుడు, ఇందాక అనుకున్నది కారులో ఏమన్నా మంటలు రేగినాయేమో, ఆ మంటల కారణంగా మిగతా కార్లకు ఒక్కోసారి జరుగుతుంటది కదా అదేమో అనుకున్నారు. కానీ తీరా చూస్తే అది ఒరిజినల్గా కారులో ఎర్రకోట మెట్రో స్టేషన్ దగ్గర కారులో పేలుడు కన్ఫామ్ చేశారు. అది భారీ పేలుడేనని తేల్చారు. గేట్ నెంబర్ వన్ దగ్గర పార్కింగ్ చేసినటువంటి ఈ కారులో జరిగినటువంటి పేలుడులో ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. పేలుడు దాటికి పది వాహనాలు పూర్తిగా ధ్వంసమైనాయి. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. సమీపంలో ఉన్నటువంటి షాపులు కూడా ధ్వంసమైనాయి. అంటే అంత తీవ్రమైనటువంటి పేలుడు పదార్థాలు వాడారు. ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి క్షతగాత్రులను ఆసుపత్రికి తీసుకెళ్లి సహాయక చర్యలతో పాటుగా ఆ ప్రాంతం అంతా పూర్తిగా పబ్లిక్ ని అవతలకి పంపించేసి వెతుకుతున్నారు. సాయంత్రం ఆరు నలభై ఐదు సంద సమయంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. దీంతో దేశవ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించారు.